సినిమా రంగంలో అద్భుతాలు సృష్టించాలంటే అది అందరి వల్ల అయ్యేది కాదు. ఎంతో డెడికేషన్, పట్టుదల, అన్నిటిని మించి సమిష్టి కృషి ఉంటేనే అది సాధ్యమవుతుంది. తెలుగు సినిమా ఇండస్ట్రీలో అలాంటి అద్భుతాల్ని వేళ్ల మీద లెక్కించవచ్చు. అలాంటి ప్రత్యేకత కలిగిన సినిమాల్లో జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా ఒకటి. ఇలాంటి ఒక మరుపురాని సినిమా, చరిత్ర సృష్టించిన సినిమా ప్రేక్షకుల ముందుకు రావడం వెనక ఎంతోమంది శ్రమ, కృషి దాగి ఉన్నాయి. ఈ అద్భుతమైన సినిమా ప్రేక్షకుల్ని మెస్మరైజ్ చేసి 34 సంవత్సరాలు పూర్తి కావస్తుంది. అయినా ఇప్పటికీ ఈ సినిమాకి ఎలాంటి వన్నె తగ్గలేదు. ఎందుకంటే ఈ సినిమా కథాంశం అలాంటిది. ఈ కథకు పాత కొత్త అనే తేడా లేదు. ఎన్ని జనరేషన్లు మారినా, కొత్త ట్రెండ్లు ఎన్ని వచ్చినా ఎవర్ గ్రీన్ సినిమాగా జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా నిలిచిందంటే దానికి కారణం నిత్య నూతనంగా ఉండే కథా వస్తువుతో ఈ సినిమా రూపొందడమే. 8 కోట్ల బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమా 13 కోట్ల కలెక్షన్ వసూలు చేసింది. ఇది అప్పటికి industry record. Nandamuri Taraka Rama Rao, K Raghavendra Rao combination వచ్చిన అడవిరాముడి సినిమా 70వ దశకంలో ఇలాంటి రికార్డు సాధించింది. ఆ సినిమా తర్వాత జగదేక వీరుడు అతిలోక సుందర సినిమా ఆ స్థానాన్ని దక్కించుకుంది. ఎన్నో బ్లాక్ బస్టర్స్ తన వైజయంతి మూవీస్ బ్యానర్పై నిర్మించిన అశ్విని దత్కి ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఉండేది. అదే ఎన్టీఆర్ నటించిన జగదేక వీరుని కథ. ఎప్పటికైనా తన బ్యానర్లో అలాంటి సినిమా తీయాలన్నది ఆయన లక్ష్యంగా ఉండేది. చిరంజీవితో ఆ సినిమా చేయాలని అనుకునేవారు. నాగార్జున రాఘవేంద్రరావు కాంబినేషన్లో ఆఖరి పోరాటం సినిమా తర్వాత చిరంజీవితో సినిమా చేయాలనుకున్నారు అశ్విని దత్. ఒక్క మంచి కథ కోసం అన్వేషిస్తున్నారు. ఆ సమయంలోనే రాఘవేంద్రరావుని, రచయిత శ్రీనివాస చక్రవర్తిని తిరుపతి పంపించారు. అశ్విని దత్ ఎలాంటి సినిమా తీయాలనుకుంటున్నారో, ఎలాంటి కథ అయితే రాఘవేంద్రరావు గారు పూర్తి న్యాయం చేయగలుగుతారో శ్రీనివాస చక్రవర్తికి తెలుసు. తిరుమలలో ఉండగానే తనకు తట్టిన ఒక లైన్ని రాఘవేంద్రరావు గారికి చెప్పారు శ్రీనివాస్. ఇంద్రలోకం నుంచి భూలోకం వచ్చిన దేవకన్య అనుకోకుండా హీరోను కలుస్తుంది. ఆ సమయంలో ఆమె వేలుకున్న ఉంగరాన్ని పోగొట్టుకుంటుంది. అది చిరంజీవికి దొరుకుతుంది. ఇది ఈ సినిమా లైన్. ఈ లైన్ రాఘవేంద్రరావు గారికి, అశ్విని దత్కి, చిరంజీవికి బాగా నచ్చింది. ఆ ఒక్క లైన్ తప్ప పూర్తి కథ శ్రీనివాస చక్రవర్తి దగ్గర లేదు. అప్పుడు అశ్విని దత్ మద్రాసులోని తన కొత్త ఆఫీసుని ఈ సినిమా స్టోరీ డిస్కషన్ కోసం సిద్ధం చేశారు. జంధ్యాల, యండమూరి వీరేంద్రనాథ్, సత్యమూర్తి, విజేంద్ర ప్రసాద్, క్రేజీ మోహన్, శ్రీనివాస చక్రవర్తి ఈ కథ మీద కూర్చున్నారు. నెల రోజుల పాటు చర్చించి కథని ఒక్కరికి తెచ్చారు. ఈ డిస్కషన్కి chiranjeevi కూడా వెళ్లి తనకు తోచిన సలహాలు ఇచ్చారు. మొత్తానికి కథ సిద్ధమైంది. మొదట ఈ సినిమాకి అనుకున్న టైటిల్ భూలోక వీరుడు, ఆ తర్వాత జగదేక వీరుడు అనుకున్నారు. ఇందులో దేవకన్య పాత్ర కూడా ఎంతో ప్రాధాన్యత ఉండడంతో అతిలోక సుందరి అని చేర్చారు. మరి జగదేక వీరుడికి అతిలోక సుందరిగా నటించేది ఎవరు అనే ప్రశ్నకు శ్రీదేవి రూపంలో వెంటనే సమాధానం దొరికింది.
ఒక క్రేజీ కాంబినేషన్ సెట్ అయింది. తన క్యారెక్టర్కి సంబంధించిన క్యాస్ట్యూమ్ని ముంబైలోనే తనే దగ్గరుండి సిద్ధం చేయించింది శ్రీదేవి. ఈ సినిమా కోసం వేటూరి సుందరరామమూర్తి రాసిన 6 పాటల్ని రికార్డ్ చేశారు ఇళయరాజా. ఆర్ట్ డైరెక్టర్ బి చలం ఆధ్వర్యంలో మానస సరోవరం, దేవలోకం, అమ్యూజ్మెంట్ పార్క్ ఇలా 7 భారీ సెట్స్ నిర్మించారు. షూటింగ్ ప్రారంభించే సమయానికి సినీ కార్మికుల సమ్మె జరుగుతుంది. దీంతో బెంగళూరులో ముహూర్తం షాట్ని చిత్రీకరించడం ద్వారా లాంఛనంగా షూటింగ్ ప్రారంభించారు. కన్నడ హీరోయిన్ రవిచంద్రన్ ఫస్ట్ షాట్కి క్లాప్ ఇవ్వగా ఏ కోదండరామరెడ్డి కెమెరా స్విచ్ ఆన్ చేశారు. దర్శకరత్న దాసనారాయణరావు ఫస్ట్ షాట్ని డైరెక్ట్ చేశారు. విజయవంతంగా షూటింగ్ పూర్తి చేశారు. అలా 1990 సంవత్సరం మే 9వ తారీఖున జగదేక వీరుడు అతిలోక సుందర సినిమా విడుదలైంది. మొదటి 3 రోజులు సినిమాకి ఫ్లాప్ టాక్ వచ్చిందన్న విషయం చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేసింది. ఎందుకంటే రిలీజ్ సమయానికి ఆంధ్రప్రదేశ్ తుఫాన్ తాకిడికి గురైంది. రాష్ట్రం అల్లకల్లోలంగా ఉంది. ట్రాన్స్పోర్ట్ సరిగ్గా లేని కారణంగా చాలా సెంటర్స్కి ప్రింట్లు ఆలస్యంగా వెళ్ళాయి. మ్యాట్ నుంచి ప్రదర్శన మొదలుపెట్టారు. జనం థియేటర్లకు వచ్చే పరిస్థితే లేదు. కలెక్షన్లు చాలా మందకొడిగా ఉన్నాయి. దీంతో నిర్మాత అశ్విని దత్కి షాక్ గురయ్యారు. ఎందుకంటే ఉన్నదంతా ఈ సినిమాకే పెట్టేశారు. కాస్త అటు ఇటు అయితే మళ్ళీ తన కెరీర్ని జీరో నుంచి స్టార్ట్ చేయాలి. మొదటి 3 రోజులు ఫ్లాప్ టాక్తో రన్ అయింది. నాలుగో రోజు నుంచి సినిమా స్టామినా ఏమిటో అందరికీ అర్థమైంది. వర్షాన్ని కూడా లెక్క చేయకుండా గొడుగులు వేసుకుని మరి థియేటర్కు వచ్చారు. శ్రీకాకుళంలోని ఒక థియేటర్ వర్షం నీటితో ఉంది. జనం సినిమా చూస్తుంటే ఫైర్ ఇంజిన్ల సాయంతో థియేటర్లోని వర్షం నీటిని బయటకు తోడారు. అంతటి భారీ వర్షాల్లో సైతం జగదేక వీరుడు అతిలోక సుందర సినిమా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ వర్షం కురిపించింది. ఈ సినిమా కథా కథనాలు, సంభాషణలు ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. వాటికి తగ్గట్టు వేటూరి రాసిన పాటలు, ఇళయరాజా సంగీతం మంత్రముగ్ధులు చేశాయి. ఇంకా chiranjeevi సినిమాల్లో ఉండే రెగ్యులర్ స్టెప్స్ ఈ సినిమాలో లేకపోయినా ప్రేక్షకులకు అవి కొరతగా కనిపించలేదు. ఈ సినిమాకి నటీనటుల నుంచి మొదలుకొని టెక్నీషియన్ వరకు అన్నీ కలిసొచ్చాయి. అందరి కృషికి తగిన ఫలితం లభించింది. సమిష్టి కృషితో భారీ ఘన విజయాన్ని సాధించవచ్చని జగదేక వీరుడు అతిలోక సుందర సినిమా టీం నిరూపించింది. ఈ సినిమా 46 కేంద్రాల్లో 100 రోజులు జరుపుకుంది. ఆగస్టు 22వ తారీఖు megastar chiranjeevi పుట్టినరోజు సందర్భంగా హైదరాబాద్లోని లాల్ బహదూర్ స్టేడియంలో జగదేక వీరుడు అతిలోక సుందర సినిమా శతదినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు అశ్విని దత్. ఇంతటి భారీ విజయాన్ని అందుకున్న జగదేక వీరుడు అతిలోక సుందర సినిమాని అవార్డులు కూడా వరించాయి. ఉత్తమ సంగీత దర్శకుడిగా ఇళయరాజా, ఉత్తమ ఆడియోగ్రాఫర్గా స్వామినాథన్, ఉత్తమ కొరియోగ్రాఫర్గా సుందరం, ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్గా ఎం కృష్ణ, ఉత్తమ ఆర్ట్ డైరెక్టర్గా బి చలం నంది అవార్డు గెలుచుకున్నారు. అలాగే ఉత్తమ దర్శకుడిగా కె రాఘవేంద్రరావు గారు ఫిలింఫేర్ అవార్డు అందుకున్నారు. ఈ సినిమా చివరిలో దేవకన్య ఉంగరాన్ని ఒక చేప మింగినట్టు చూపించడం ద్వారా ఈ సినిమాకి సీక్వెల్ ఉండే అవకాశం ఉందని హింటిచ్చారు రాఘవేంద్రరావు. సీక్వెల్ చేసే ఉద్దేశం తనకు కూడా ఉందని నిర్మాత అశ్విని దత్ చాలా సందర్భాలు చెప్పారు. అయితే అది కార్యరూపం దాల్చలేదు. 2020 సంవత్సరంలో chiranjeevi తనయుడు రామ్ చరణ్, శ్రీదేవి తనయ జాన్వీ కపూర్ జంటగా సీక్వెల్ చేసేందుకు అశ్విని దత్ ప్రయత్నాలు మొదలుపెట్టారని వార్తలొచ్చాయి. అయితే అలాంటి ఆలోచన ప్రస్తుతం లేదని స్పష్టం చేయడం ద్వారా ఆ ఊహాగానాలకు తెరదించారు అశ్విని దత్.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.